ఆయతనం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అచంద్రమా వాపామాయతనం ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనుద్ర అభితో దిక్షు శిలాసమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనమాయన పరం బ్రహ్మ తన్నారాయణ పరః నారాయణ పరో ధ్యాతాధ్యత్యాకోశసన్నిభం తస్యాంతే సుశిరం సుఅశ్వం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే వహ్నిశిఖానీయో వ్యవస్థితః నీలతో యతమధ్యస్థాదిద్యుల్లేఖేవ భాస్వర నీవారశోకవత్తన్వీ పీతాభ ఆస్వద్యనుపమ తస్య శిఖాయ మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివః స హరిసేంద్ర సోక్షరః పరమస్వరాట్. యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ ఆయంగో పృష్ణిరగ్రమేదసరన్మాతరం పునః పితరం చ ప్రయం సువః పరోవపమన్యునాయతవర్త్య సుకల్పమగ్నే తత్తవ పునః పునర్పాహి విశ్వతః సహరయ్యా నివర్తస్వాగ్నే బింబస్వధారయ విశ్వప్సయా విశ్వతస్పరి లేఖసలేఖ సులేఖస్తేన ఆదిత్య ఆజ్యంజుషానావియంతు కేతస్సకేతः సుకేతస్తేన ఆదిత్య ఆజ్యంజుషానావియంతు వివస్వాము దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వదః పరమాన్ నిత్యం విశ్వ మనకృణ్వగ్రస్తావితనయువానమన్నాదామం సహేత ఇదం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం నమో యచ్ఛాన శర్మ సప్రథాః క్షేత్రస్య పతినా వయమం హేతేనేవ జయామసి కామశ్వం పోషయిత్నాసునామృడతీదృశే క్షే నమస్తే అస్తు రుద్రరూపేభ్యః ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. నమస్తే రుద్రమన్యబహుతో దైషవే నమః. నమస్తే అస్తు తన్మనే బాహుభ్యాముదతే నమః. యాదైషు శివతమా శివం బభూవ తే ధనుః శివాశరవ్యాయ నవతయా నో రుద్రమృడయ యాతే రుద్ర శివా ధనురఘోరా పాపకాశిని తయానస్తనువాసంతమయా గిరిశంత విజానశీః యామిషం గిరిశంతస్తే విభర్షస్తవే శివాంగిరితరాంగురమాభివంసే పురుష జగతో శివే నవచసా వజ్రాయ చ నమో వర్షాయ చ వర్షాయ చ నమో మేఘాయ చ విద్యుత్యాయ చ నమ ఇంద్రియాయ చ దవ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తువాయ చ హరోం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ అపాంయామధ్యదర్శః తమహమస్వాముష్యాయనాయ ఆయుషే దీర్ఘాయుత్తాయ గృహ్ణామి శతమానం భవతి చంద్రమాస్థిరతి దీర్ఘమాయుః. సేవేంద్రియే ప్రతిష్టతి పశ్యతి పుత్రజాయతే యస్యేవం విదుషోऽన్యహోత్రం జహ్వ.
లేదు, ఇప్పుడు కూడా బాలకృష్ణ గారి భూమి పూజలో ఉన్నాం. ఆ. ఏం సార్, ఏమన్నా ఇదిగా చేస్తున్నాడా ఏంటి? ఆ. ఆహా. వస్తాను, ఆగండి సార్, వచ్చి కలుస్తాను నేను మిమ్మల్ని. ఆ.
ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణ ధ్యేయంగా భావించి గత పద్దెనిమిది సంవత్సరాలుగా పిఎస్ రెడ్డి మరియు బివిఎస్ రెడ్డి గార్ల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. సువిశాలమైన ప్రాంగణంలో nellore, తిరుపతిలలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్లు ప్రియదర్శినికే సొంతం. విశాలమైన క్రీడా ప్రాంగణం, computer lab, triple E lab, E S C lab, mechanical lab, English lab, civil lab, placement cell, bus ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్.
మా కోర్సులు civil, triple E, mechanical, E C E, C S C, C S C artificial intelligent and machine learning, M C A, M B A, M Tech, C S C. Admissions కొరకు సంప్రదించండి Priyadarshini group of institutions, Kanaparthipadu, Nellore.